హాయ్ అందరికీ, welcome to Divya Reddy lifestyle. ఈరోజు స్పెషల్ ఏంటంటే, ఏమనుకుంటున్నావు భగవాన్, నువ్వు చెప్పు.
పెరుగు పచ్చడి.
యా, ఈరోజు పెరుగు పచ్చడి చేస్తున్నా. యాక్చువల్లీ నేను పెరుగు పచ్చడి ఎందుకు చేస్తున్నానో కూడా చెప్తా. మా పిల్లలు అస్సలు పెరుగు తినరు, ఇద్దరు పిల్లలు పెరుగు తినరు. అంటే నేను అలవాటు చేసినా వాళ్ళకి ఎందుకు నచ్చలేదో నాకు తెలీదు. మళ్ళీ నేను బర్రె పాలే తీసుకుంటాను, బర్రె పెరిగే తోడేస్తాను. కానీ వాళ్ళకి ఇలా కలర్ చేంజ్ అయితేనన్నా తింటారేమో అనేసి ఒకసారి ట్రై చేసిన, తిన్నారు. ఇంక అప్పటి నుంచి పెరుగు పచ్చడి చేయడం స్టార్ట్ చేశాను అనమాట. నేను ఎట్లా చేస్తానో మీకు చూపిద్దామని అనుకుంటున్నా. Let's get into the video.
Ingredients చెప్పవా మరి?
చెప్తాను ఒకసారి. మనకి నేను 300 గ్రామ్స్ ఆఫ్ పెరుగు తీసుకున్నాను. దాంట్లోకి ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, పసుపు, జీలకర్ర ఆవాలు పౌడర్. కొంచెం జీలకర్ర ఆవాల పౌడర్కే టేస్ట్ చేంజ్ అవుతుంది అనమాట.
ఓకే, స్పెషల్ ఇంగ్రీడియంట్ అన్నట్టు.
మనం దీన్ని పోపేసుకోవాలి అంతే. చాలా సింపుల్ రెసిపీ. ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా అంటే కొద్దిగానే ఆయిల్, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అంతే.
ఏం చేయాలి ఫస్ట్?
ఆనియన్స్ వేసుకోవాలి, కొద్దిగా ఆనియన్స్ వేసుకోవాలి, కొద్దిగా పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, కొద్దిగా కారం. దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇట్లా కలుపుకుందాం మంచిగా. ఎట్లా కనిపిస్తుంది బాబా నీకు? సలాడ్ లెక్కలు అనిపిస్తుందా?
మంచిగా అనిపిస్తుంది.
సలాడ్ లెక్కలు అనిపిస్తుందా?
మన బిర్యానీకి రైతాలాగా.
రైతలాగా అనిపిస్తుందా? ఇది ఇట్లా కలిపి పెట్టుకొని దీంట్లో పోపేసుకోవడమే అంతే. కొద్దిగా పోపేసుకుందాం. ఇది కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు. ఇప్పుడు జీలకర్ర ఇంకా ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీంట్లోనే మిక్స్ చేసుకుందాం. చిటికెడు పసుపు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి. ఆనియన్స్ కొంచెం పచ్చి వేసుకున్నాం కదా ఇంతకుముందు, ఇప్పుడు కొద్దిగా పోపులో కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత మంచిగా వేయించుకోవాలి.
లాస్ట్కి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపటలు ఆడిన తర్వాత
మీకు ఏం కర్రీ లేదనుకో, పెరుగు తెచ్చుకొని ఇట్లా చేసుకొని 5 నిమిషాలలో అయిపోతుంది కదా.
అంతే, చాలా ఈజీ. అండ్ మా పిల్లల్లాగా ఎవరన్నా పిల్లలు పెరుగు తినకపోతే ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని దీనిలో కలిపేద్దాం. అయిపోయింది ఎంతో ఈజీగా పెరుగు పచ్చడి. ఎంత బాగా అనిపిస్తుంది కదా కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
కలరు.
నిజంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అంతే అండి, ఎంతో ఈజీ, చిటికలో అయిపోతుంది. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.